మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ్.
సెప్టెంబర్ మాసం విశేషంగా మనకి చంద్రగ్రహణం ఉంది, సంపూర్ణ చంద్రగ్రహణం ఏడో తారీఖున. ఈ గ్రహణం ఇంపాక్ట్ అనేది సింహరాశి వాళ్ళ మీద ఏ విధంగా చూపించబోతుంది? పాజిటివ్ అంటారా, నెగిటివ్ అంటారా? ఎలాంటి జాగ్రత్తలు ఓవరాల్గా ఈ గ్రహణం తాలూకు తీసుకుంటే బాగుంటుందంటారు?
తప్పకుండా సింహరాశి వారికి మొత్తం పన్నెండు రాశులలో పదకొండు రాశులు మొత్తము కూడా చేతులు కట్టుకొని కూర్చోవాలి, వారు చెప్పింది వినాలి అనుకుంటే అదొక సింహరాశి. దాని తర్వాత మకర రాశి. సింహరాశికి ఏంది అంటే బయటికి చూపిస్తారు, నా మాట వినాలి వీడు, నేను చెప్పినట్టే ఉండాలి. ఇన్ కేస్ ఎవరైతే సింహరాశి వారు ఎదుటి వ్యక్తి మీద ఒక ద్వేషాన్ని పెంచుకున్నాడు అంటే వాడు సచ్చేదాకా ద్వేషం అట్నే ఉంటుంది నాకు. అనుక్షణము వాడు బాగుపడతాడా, ఆహా వాడు బాగుపడద్దు అని, కానీ వాడు నాశనమైండా, మంచిగా అయింది, ఇంకా కావాలి, వాడు ఇంకా కావాలి, ఇక ఇట్లా ఉంటుంది కొంత పరిస్థితులు. సరే, ఇక వారి వ్యక్తిగత అనేటువంటిది మనం ఎన్నో చూస్తూ ఉన్నాం, చెప్తూ ఉన్నాం. కానీ మా మీ మూ మే అక్షరాలు కొంత, అదేవిధంగా మరి ఈ అక్షరాలతో ఉండేటువంటి వారు నెక్స్ట్ ఠా అక్షరం కూడా వస్తుంది వీరికి. మరి ఇట్టి పేర్లతో కానీ సింహరాశి జాతకులను ఎట్లా మనం అనుకుంటే వారి డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ప్రకారంగా చూసుకోవాలి. సింహ లగ్నమున్న ఇబ్బంది, సింహ లగ్నము సింహరాశి వారికి మిశ్రమ ఫలితాలే ఉన్నవి, పెద్దగా హైలైట్ అయితే లేదు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది. మరి ఇట్టి సింహరాశి వారికి సంపూర్ణ చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి విషయాలను మనము ఒకసారి చూసుకుందాం. గ్రహణానికి సంబంధించినటువంటి స్పర్శకాలము రాత్రి తొమ్మిది యాభై ఆరు నిమిషాలకు మొదలయ్యేటువంటి పరిస్థితి. మరి మధ్యకాలం వచ్చేసి మనకు పదకొండు నలభై ఒకటి. పరిపూర్ణంగా కూడా గ్రహణ పుణ్యకాలం వచ్చేసి మన మోక్షకాలం వచ్చేసి ఒకటి ఇరవై ఆరు ఒకటి ఇరవై ఆరు నిమిషాలకు మనకు ఈ సమయం అనేటువంటిది ఉన్నది. తప్పకుండా సింహరాశి వారు వందకు వంద పర్సెంటు గ్రహణ పట్టు స్నానము, గ్రహణ విడుపు స్నానము అనేటువంటిది వీనికి వీరికి అవసరము. తప్పకుండా ఈ సింహరాశి వారికి అవసరము. ఇది బాగా గమనించుకోండి. అదేవిధంగా జప సాధన లేదా ఈ సమయంలో మీరు చేసేటువంటి పారాయణము మిమ్మల్ని అద్భుతమైనటువంటి స్థాయికి తీసుకువెళుతుంది. అదేవిధంగా ఈ చంద్రగ్రహణము ఏర్పడేటువంటి సమయంలో ఎవరికైతే జాతకములో వాస్తవానికి సింహరాశి జాతకులు జాతకాన్ని కొంతమంది నమ్మరు అన్నమాట. జాతకాన్ని నమ్మరు, ఎదుటి వ్యక్తిని నమ్మరు, ప్రతిదీ చూస్తే కానీ. అంటే మరొక పెద్ద మైనస్ ఏంటంటే వీరికి చెప్పుడు మాటలు వినడం. చెప్పుడు మాటలు విని నాలుక ఖర్చుకుంటారు, అరే అని. మరి తర్వాత ఆ ఎదుటి వ్యక్తికి ఫోన్ చేసి కానీ ఎదుటి వ్యక్తి కలిసినా కూడా మళ్ళా టాపిక్ తీయరిగా, విన్నరా? కనుక ఆ విధంగా ఉంటుంది. సో ఎవరైతే సింహరాశి వారు ఉంటారో మనం చెప్పినటువంటి వారు వారు తీసుకోబోయేటువంటి జాగ్రత్తలు అవన్నీ చూద్దాం. తప్పకుండా వీరు ఎట్టి కోశాన కూడా సాయంకాలము ఐదు గంటల కల్లా ఆరు గంటల కల్లా భోజనాది కార్యక్రమాలు చేసుకోవాలి సుమారుగా. అదేవిధంగా వీరికి ఏమైనా ఇట్టి అంటే గర్భిణీ స్త్రీలు కానీ లైక్ సింహరాశికి సంబంధించిన వారు ఎవరైనా ఉన్నారనుకుంటే వారు ఏడున్నర ఎనిమిదింటి వరకు భుజించి ఇంట్లోనే ఉండండి. గ్రహణ నీడ వీరిపై పడకూడదు. ఓకే, ఇక సింహరాశి వారికి సంబంధించినటువంటి విషయాన్ని చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఇట్టి చంద్రగ్రహణము అనేటువంటి వీరికి కొంత స్త్రీ మూలక ఇబ్బందులను తెచ్చిపెట్టబోతున్నది. పరస్త్రీ వ్యామోహం కానీ లేదా పరస్త్రీ పరపురుష ఈ యొక్క బాండింగ్లో ఉండేటువంటి వారు దూరం అవ్వడం కానీ, లేదా ఏమైనా సూసైడ్ అటెంప్ట్స్ చేసుకోవడం కానీ, ఎదుటివారు కానీ వీరు కానీ వారి మూలకంగా ఏవో ఫోటోలని కానీ, లేదా ఇంకా వీడియో ఉన్నది అని కానీ, లేదా ఇలాంటి కొన్ని కొన్ని విషయాలు కానీ, ఆ ఫోటోలు కానీ ఈ యొక్క వీడియోలు కానీ మీ భార్య చూడడం కానీ, వీరి భార్య కానీ లేదా భర్త కానీ ఏదో ఒక సెన్సేషనల్ న్యూస్ వీరికి తెలియబోతున్నది. దాని మూలకంగా ఏదైనా మైనస్ జరగవచ్చు. సో అన్నింటికీ ఓపికగా ఉండండి, ఛాలెంజ్గా ఇది జరిగింది అని చెప్పి బాధపడద్దు, శుభం జరిగింది అని చెప్పి సంతోషపడద్దు.
సింహరాశిలో గురుగారు చాలా నక్షత్రాలు వాళ్ళు ఉంటారు కదా, సో ప్రతి ఒక్కరు కూడా ఇలాగే అవుతుందంటారా? ఇప్పుడు ఏదైతే మనం చెప్పిన ఫలితాలు ఉన్నాయో.
సింహరాశి వారికి సంబంధించి మనకు ముఖ్యంగా చూసుకున్నట్టయితే మకా నక్షత్రము మూడే నక్షత్రాలు, అందులో మకా నక్షత్రము, పుబ్బా నక్షత్రము, ఉత్తర ఒకటో పాదము, ఇంతే ఈ నక్షత్ర జాతకులు వారికి. అయితే మీరన్నటువంటి విషయాన్ని మనం లాస్ట్లో నేను రివీల్ చేస్తా. ఇక చూసుకున్నట్టయితే వీరికి కొంత మృత్యు ప్రాప్తి, ఈ మాట నేను చెప్పకూడదు ఒకటి. రెండవది మరొకటి పార్ట్నర్షిప్లో విభేదాలు ఏర్పడము, దీంతో పాటుగా కొంతమేర ఆపదలు, అదేవిధంగా నేరారోపణలు నిర్ధారణ అవ్వడము, వీరు చేసినటువంటి తప్పు ఇది అని చెప్పి నలుగురు ఎగతాళి చేయడము, అట్లైనా నేను చేస్తే ఇది తప్పు అని చెప్పి ఇలాంటి సిచ్యువేషన్స్, కొంత దేశాంతర యానము, పని లేకుండానే తిరగడము, విపరీతమైనటువంటి భయాందోళన, నిద్ర కూడా పట్టకుండా ఉండేటువంటి సందర్భాలను ఎదుర్కొనేటువంటి సందర్భాలు, అదేవిధంగా కొంతమేర దుఃఖము, లాభించే చోటనే నష్టము వాటిల్లేటువంటి పరిస్థితులు, తలచిన పనులు కుంటుపడుట, అదేవిధంగా అన్ఎక్స్పెక్టెడ్గా ఏమైనా ఆపదలు రావడము, కోర్టు రిలేటెడ్ ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు, కోర్టు రిలేటెడ్ ఏమైనా ఉన్నా కూడా దానికి సంబంధించినటువంటి ఇబ్బందికరమైనటువంటి వార్తలు వినడము, ఎంతో దగ్గరగా ఉన్నటువంటి ఎంతో దగ్గరగా ప్రేమించినటువంటి వ్యక్తులే దూరం అయ్యేటువంటి సందర్భాలు, అదేవిధంగా ఇంకను కొంతమేర మనకు స్త్రీ మూలక అని చెప్పి చెప్పుకున్నాం కదా, ఎవరైనా ఈ ఏడవ తారీఖు నుండి నూట ఎనిమిది రోజులు సుమారుగా స్త్రీలు పరిచయమైన ఏదైనా వివాహ ప్రయత్నాలలో వివాహం ముందుకు వెళ్ళినా వీరి వ్యక్తిగత జాతకాన్ని చూసుకొని ముందుకు వెళ్ళండి, తొందరపడకండి, తొందరపడి కమిట్మెంట్స్ ఇవ్వద్దు. ఇక ఇంకా చూసుకున్నట్టయితే కొంత మేర హార్ట్ రిలేటెడ్ ఏజ్ పైబడినటువంటి వారికి హార్ట్ రిలేటెడ్ కొంతమేర ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఉండే పరిస్థితి ఉంది. కనుక మీరు అడిగినటువంటి ప్రశ్నకు అన్ని రాశి ఎన్నో రాశులు అంటే మూడు మాత్రమే నక్షత్రాలు ఉంటాయి. అందులో వీరి జాతకంలో పన్నెండవ భావానికి సంబంధించింది చంద్రుడు. మరి ఇట్టి పన్నెండవ భావానికి సంబంధించినటువంటి చంద్రుడు కాస్త సూర్యునితో కలిసున్నా, రాహువుతో కలిసున్నా, శనేశ్వరునితో కలిసున్నా, కేతువుతో కలిసున్నా వీరికి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటవి. మరి వీరి వ్యక్తిగత జాతకంలో నడిచే దశ అంతర్దశలు ఉంటవి. ఈ నడిచే దశ అంతర్దశలను మనము బేస్ చేసుకొని ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. సో ఓవరాల్గా ఎవరైతే సింహరాశి వారు ఉన్నారో ఆంజనేయ స్వామి ఆరాధన వీరికి విశేషమైనటువంటి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. నెక్స్ట్ డే ఆంజనేయ స్వామికి అభిషేకం, సింధూర అర్చన, తమలపాకులపై స్వస్తికు సింబల్ వేసి లేదా శ్రీరామ అని రాసి లేదా జై శ్రీరామ అని రాసి స్వామివారికి మాల రూపకంగా సమర్పించండి. శ్రీరాముల వారికి తులసి మాలను సమర్పించండి. ఈ గ్రహణ సమయంలో శ్రీరామ రక్షా స్తోత్రం కానీ శ్రీరామ ఆపదుద్ధారక స్తోత్రం కానీ పారాయణం చేసినటువంటి వారికి, సింహరాశి వారికి విశేషమైనటువంటి ఫలితము రాబోతూ ఉన్నది.
గ్రహణం తాలూకు ఇంపాక్ట్ సింహరాశి వాళ్ళ మీద ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.